ఈ కార్యక్రమానికి మరి ముఖ్య ఘట్టానికి చేరుకున్నాము. డిజిటల్ మీడియా న్యూస్ అసోసియేషన్ వారు అందిస్తున్నటువంటి అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఇప్పుడు ప్రారంభమవుతుంది. మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విజయబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ముందుగా అవార్డు గ్రహీతలు మరి ఈరోజు పదిహేను మందికి మనం ప్రదానం చేద్దామని ఆశించాము. ముందుగా బి శివరామకృష్ణ గారు, టీవీ నైన్, వీరికి అవార్డు ప్రదానం చేయవలసిందిగా కోరుతున్నాను. బి శివరామకృష్ణ గారు టీవీ నైన్ ద్వారా మరి సమాజానికి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలను అందించి ప్రజాసేవ చేసి ప్రజా చైతన్యం తీసుకురావడంలో వారు చాలా ముందున్నారని చెప్పుకోవచ్చు. వారికి అవార్డు ప్రదానం జరుగుతుంది. Thank you very much అండి. అనంతరం టీవీ నాగకిషోర్ గారు, సత్యాగ్రహి టీవీ ఎస్ ఫోర్ మీడియా ద్వారా మరి ఆయన ఎన్నో కార్యక్రమాలని, ఎన్నో ఇంటర్వ్యూలని అందిస్తూ సమాజ సేవలో ముందుకు వెళ్తున్నారు. నిజంగా రాజ్ కుమార్ గారు ఎస్ ఫోర్ లో మంచి మంచి కార్యక్రమాలను అందిస్తూ ఎన్నో కార్యక్రమాల్లో ఆయన తీసుకున్నటువంటి స్టాండ్ కూడా చాలా పాపులర్ అయినాయి. అంతేకాకుండా చాలా మంచి మంచి ఆ, కార్యక్రమాల ద్వారా ఆయన సుపరిచితులు అందరికీ. వారికి అవార్డు ప్రదానం చేయడం జరిగింది. ఆ తర్వాత సాయి మంచ, సిద్ధం సేవా న్యూస్ వారు, మరి వీరు కూడా సమాజంలో ఎన్నో కార్యక్రమాలను చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. సిద్ధం సేవా న్యూస్ వారికి సాయి మంచ గారికి మరి అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ప్రదానం ఏ ప్రదానం అవును అవునా సాయి మంచ గారు సిద్ధం సేవా న్యూస్ ద్వారా చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. డిజిటల్ న్యూస్ మీడియా మరి మంచి మంచి కార్యక్రమాలను అందిస్తూ సేవ చేస్తున్నారు. ఆ తర్వాత ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, A P today zero zero seven T V ద్వారా మరి శ్రీనివాస్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలను ఆయన సొంతగా విశ్లేషిస్తూ సమాజంలో ఏం జరుగుతుంది, కరెంట్ అఫైర్స్ మరి ఎలా ఏంటి అని శ్రీనివాస్ రెడ్డి గారు మంచి మంచి కార్యక్రమాలని మేము చూస్తూ ఉంటాము. ఆయన కూడా సమాజంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఆయన విశ్లేషిస్తూ సొంతగా ముందుకు సాగుతున్నారు. A P today zero zero seven T V ద్వారా శ్రీనివాస్ రెడ్డి గారికి అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ఎం విజయబాబు గారు, భాష గారు, తర్వాత కృష్ణరాజు గారు. అనంతరం ఈ కార్యక్రమంలో Rampalli Murali, post three sixty degrees T V, వీరు కూడా చాలా సుపరిచితులు. సోషల్ మీడియాలో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు సాగుతున్నారు. మురళి గారు మురళి గారు కూడా చాలా సుపరిచితులు అందరికీ. వీరికి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. Post three six zero degrees T V. Thanks అండి. ఓకే. అనంతరం క్యూటీవీ షేక్ రఫీ గారు. అనంతరం వైజాగ్ న్యూస్ టీవీ బసివిరెడ్డి గారు, వీరిని ఆహ్వానిస్తున్నాము. మరి డిజిటల్ మీడియా రంగంలో బసివిరెడ్డి ప్రజా చైతన్యం కలిగిస్తూ మరి వారి టీవీ ద్వారా ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. బసివిరెడ్డి వైజాగ్ న్యూస్ టీవీ ద్వారా. అనంతరం మహమ్మద్ రఫీ గారు, సామ్రాట్ టీవీ. సామ్రాట్ టీవీ ద్వారా ఎస్ మహమ్మద్ రఫీ గారు సమాజంలోని అనేక కోణాల నుంచి ఆయన పలు విషయాలను విశ్లేషిస్తూ ముందుకు సాగుతున్నారు. సీనియర్ జర్నలిస్టుగా ఉంటూ మహమ్మద్ రఫీ గారు సామ్రాట్ టీవీ ద్వారా ముందుకు సాగుతున్నారు. వారికి మరి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలండి. అనంతరం ధర్మపీఠం టీవీ ఏ భాస్కర్ రెడ్డి గారు, ధర్మపీఠం టీవీ ద్వారా భాస్కర్ రెడ్డి గారు మరి మంచి మంచి కార్యక్రమాలను అందిస్తూ వారు డిజిటల్ న్యూస్ ద్వారా సుపరిచితులు. మరి ఈ కార్యక్రమంలో ఆయనకు అవార్డు ప్రదానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉందని అసోసియేషన్ తరఫున మేము తెలియజేస్తున్నాము. ఏ భాస్కర్ రెడ్డి గారు, ధర్మపీఠం టీవీ, ధన్యవాదాలు. అనంతరం శ్రీ మీడియా వెంకటరెడ్డి గారు, ఆ తర్వాత స్పాట్ న్యూస్ చిలకలపూడి మహేష్ గారు, వీరు స్పాట్ న్యూస్ ద్వారా మరి మంచి కార్యక్రమాలని డిజిటల్ మీడియాలో రూపొందిస్తూ తెలియని విషయాలను కూడా చక్కగా విప్లవిస్తూ మంచి విషయాలను తెలియజేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అవార్డు కూడా ప్రదానం చేస్తున్నాము. చిలకలపూడి మహేష్ గారు స్పాట్ న్యూస్ వారికి అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ధన్యవాదాలండి, thank you. అనంతరం మన వైజాగ్ టీవీ జీవన్ నాథ్ జీవన్ నాథ్ గారు వారి తరఫున అవార్డును ప్రదానం చేయడం జరుగుతుంది. జీవనాథ్ గారు మన వైజాగ్ టీవీ ద్వారా సమాజ సేవలో ముందుకు పోతున్నారు. వారి తరఫున వేరే మరి బంధువులు స్వీకరిస్తూ ఉన్నారు. నమస్కారం, ధన్యవాదాలు. అనంతరం పాపారావు నత్తల గారు పిఆర్ అప్డేట్ టీవీ ద్వారా వీరు కూడా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలా సీనియర్ జర్నలిస్ట్ అని వార్తలు కూడా మేనేజర్గా పనిచేశారు. వీరు చాలా డిజిటల్ న్యూస్ లో చాలా ముందుండి ఆయన అనేక కార్యక్రమాల ద్వారా ప్రజాసేవ చేస్తున్నారు. ఒక పిఆర్ నత్తల, పిఆర్ అప్డేట్స్, హోప్ నిరీక్షణ టీవీ ద్వారా ఆయన ఎన్నో కార్యక్రమాలను అందిస్తూ చాలా చాలా సుపరిచితులు. పాపారావు గారు నత్తల గారికి మరి అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు పాపారావు గారు, నమస్కారం.
వంగా శోభన్ బాబు గారు. నెక్స్ట్ యశోవర్ధన్ గారు. తర్వాత ఎన్వి సుబ్రహ్మణ్యం గారు. ఈ కార్యక్రమానికి ముందు మన చక్కటి గీతాలాపన చేశారు.
తర్వాత తర్వాత గీతా సుబ్బారావు గారు.
కార్యక్రమంలో సఖీ న్యూస్ నరేందర్ రెడ్డి గారికి అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వారి తరఫున నరేందర్ రెడ్డి గారికి సఖీ న్యూస్ తరఫున అందుకోబోతున్నారు. ధన్యవాదాలండి. నరేందర్ రెడ్డి గారు, సఖీ న్యూస్, ధన్యవాదాలు. Thank you. ఆ తర్వాత శ్రీ మీడియా తరఫున వెంకటరెడ్డి గారికి ప్రదానం చేయడం జరుగుతుంది. ఆ వెంకటరెడ్డి గారి తరఫున అవార్డు ప్రదానం చేయడం జరుగుతుందండి. మీకు కూడా ధన్యవాదాలు వారి తరఫున అందుకున్నాను. Thank you. Award గ్రహీతలందరూ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానం.
లంచ్ చేద్దాము. ఓకే.